Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మీరు చూసి తెలుసుకోవాల్సింది ఒక విషయం ఉంది. క్యూ లైఫ్లో డబ్బులు పోతున్నాయి, క్యూ లైఫ్లో నాకు ఇలాగ అవుతుంది, కాయిన్స్ పోతున్నాయి అంటున్నారు. మీ తాలూకు పాస్వర్డ్ కానీ సరిగా చూసుకోకపోతే ఉండవు. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు చాలా ప్రమాదకరంగా తయారయ్యారు. మన దేశం కాదు, ప్రపంచం అంతాన. కాబట్టి ఇక్కడ చూడండి, ఎస్ఐ లేదంటే బ్యాంక్ మేనేజర్లు అలాంటి వాళ్ళకి కూడా రక్షణ లేకుండా పోతుంది. ఒక బ్యాంక్ అంటే ఎంత సెక్యూరిటీలో ఉంటుంది, ఒక రక్షణ చేసే ఎస్ఐ గారు అంటే ఎంత జాగ్రత్తగా ఉంటారు వారు కూడా. కానీ అలాంటి వారికే ఇబ్బంది వస్తుంది. చాలా జాగ్రత్తగా చాలా చాలా పాస్వర్డ్ని పూర్తి మార్చండి. ఒక యూట్యూబరు మన కంపెనీలో ఉన్నాడు, ఆయన పాపం అందరికీ చెప్తాడు, కానీ ఆయన అకౌంట్లో నుంచి 4 సార్లు పాస్వర్డ్ మార్చుకున్నాడు, 4 సార్లు కూడా కొట్టేశాడు. మధు చెప్పాడట, ఏంటి ఇలా కొట్టేస్తారు చూసుకోండి అని. అయినా కొట్టేసండి, మధు చెప్పినా ఎవరు చెప్పినా అంతే, మధుయే కొట్టేశారట అని కొట్టేయచ్చు. మరి ఏంటి ఎవరైనా కొట్టేస్తారు దాన్ని. ఎందుకు అంటే పాస్వర్డ్స్ని మీరు చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే యూట్యూబర్ అని చెప్పానో ఆయన ఏం చేశారు, 143 అని పెట్టారట, 123 అని పెట్టారట, అలా అలాంటివి పెట్టారు. కానీ ఈ స్కామ్ చేసేవారు అంటే ఇలా చేసేవాళ్ళు ఎవరైతే స్కానర్స్ ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, వీళ్ళు ఇద్దరు ముగ్గురు టీం ఉంటుంది, అందులో ఒకడు ఇలా మాట్లాడుతుంటాడు, ఒకరు ఇద్దరు, మిగిలిన వాళ్ళు సిస్టమ్ దగ్గర కూర్చొని ఉంటారు. మనందరికీ ఏం తెలుసు, బుజ్జి, బంగారం అంటే మనం నిక్నేమ్స్, డాడీ ఇలాంటివి పెట్టుకుంటాం కదా, అవన్నీ నా దగ్గర ఒక 1000 ఉంటాయి. 1 2 3 4 1 2 3 ఇలాగ కొన్ని నెంబర్లు ఉంటాయి. అంటే మనం డేట్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి కొన్ని చూసుకుంటాం అనమాట. మీరు ఫోన్ నెంబర్ మీ పేరు మీద తీసుకున్నారు, దాని దగ్గర మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. దాని వివరంలోకి వెళ్తే అదే డేట్ ఆఫ్ బర్తే మీరు కానీ ఇక్కడ పాస్వర్డ్గా పెట్టుకుంటే కొట్టేస్తున్నాడు. ఈ 1000 2000 ఆఫర్స్ అంటే పేర్లు ఉంటాయి, అందులో ఏది మ్యాచ్ అయిపోతే దానికి కనెక్ట్ అయిపోతుంది. సాఫ్ట్వేర్ చేస్తారు, ఒక్కొక్కటి కొట్టి చూడరు, దాన్ని అలా స్కాన్ చేస్తే ఎక్కడ ఓకే అయితే అక్కడ ఓపెన్ అయిపోద్ది. అలా చేస్తున్నారట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. దీన్ని నేను సెక్యూర్ చేయలేను, నేనే కాదు మన రిజర్వ్ బ్యాంక్లో సెక్యూర్ చేయలేకపోతున్నాయి. మన తాలూకు క్యూలైఫ్ కానీ ఇవన్నీ చాలా సెక్యూర్. కానీ ఇవేంటి, వాళ్ళు డైరెక్ట్గా రాలేరు. మీ ఫోన్ నెంబర్ పట్టుకొని కానీ మీ తాలూకా పాస్వర్డ్ పట్టుకొని కానీ రాగలరు. అంతకు మించి వాళ్ళు డైరెక్ట్గా రాలేరు. బ్యాంకులోకి వెళ్ళి కొట్టేసిన అదే సిస్టమ్. పాస్వర్డ్ చెప్పండి మీకు లోన్ వచ్చింది, ఓటీపీ చెప్పండి మీకు ఇలాగ ఆఫర్ వచ్చింది, అమ్మ మీ ఫోన్ నెంబర్ రాంగ్ పడింది ఒకసారి మీ నెంబర్ చెప్పండి ఇలాగ అడుగుతారు. కాబట్టి మీ అకౌంట్స్లో ఉన్న సంపదను కాపాడుకునే బాధ్యత మీదే. దాన్ని నేను కాదు ఎవరు కాపాడలేరు. ఎందుకు అంటే వీళ్ళు పైనుంచి మీ ద్వారానే ఎంటర్ అవుతారు, మా ద్వారా రారు వీళ్ళు. మీ నెంబర్ ఇవ్వడం, మీతో మాట్లాడడం, మీ కాయిన్స్ ఇస్తానని చెప్పడం, అన్నింటికంటే నా దగ్గర 1000 ఉంది, 2000 ఉంది, తక్కువకి ఇచ్చేస్తాను, సగం రేటుకి ఇచ్చేస్తాను అంటే కక్కుర్తి పడుతున్నారు. ఆ డబ్బులు తీసుకుంటున్నారు. ఆడికి 2000 1000 రూపాయలకి ఇచ్చేస్తాడు. మీరు 1000 రూపాయలు పంపించేస్తే ఆడు 2000 పంపిస్తాడు. కానీ నువ్వు పంపించినప్పుడు ఆ డేటాలోకి వెళ్ళిపోతాడు, ఆ 2000 కూడా పట్టిపోతున్నాడు. శివాజీ సినిమా చూపిస్తున్నారు వాళ్ళు, పగలు ఇచ్చేస్తారు, రాత్రి పట్టిపోతారు కదా సినిమాలు, అలా అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మకండి. మీ పాస్వర్డ్ని మీకు తప్ప ఎవరికి తెలియని కఠినమైన పదాలతో వాడుకోండి. అది ఎక్కడైనా నోట్ చేసి ఉంచుకుని, ఎందుకంటే మీరు మర్చిపోతారు. మీరు ఈజుగుని పెడుతున్నారు, అలా పెట్టకండి. మరికొన్ని విషయాలు మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను కేరళది, కర్ణాటకది జూమ్ లింక్ పంపిస్తున్నాను. రాత్రి ఆల్రెడీ కర్ణాటక పంపించాను, కానీ అది కొంచెం తప్పు వచ్చిందని చెప్పేసి ఓపెన్ కాలేదట. అది మళ్ళీ కొత్తగా ఇచ్చారైనా దాన్నే అందరికీ పంపించాను. రాత్రి పంపించేసి ఉంటే దయించి మర్చిపోకుండా అవన్నీ పంపించండి. కేరళది కూడా పంపించాను. ఇంకా తమిళది ఒకటి రావాల్సి ఉంది, ఆ తమిళది వస్తే మీకు ఇచ్చేస్తాను. Thank you. Night evening 8 గంటలు 8:30కి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు 5 భాషల్లో అయితే పక్కా, మిగతా భాషలు ఏమొస్తే చూద్దాం. Thank you. KIBHO website under మెయింటెనెన్స్లో పెట్టాను, అది మీకు వస్తుంది. అయినా సరే అది చదవకుండా మళ్ళీ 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 నన్ను అడగడం, మిగతా వాళ్ళు అడగడం చేస్తున్నారు. అండర్ మెయింటెనెన్స్ అంటే వర్క్ అవుతుంది. ఎందుకు వర్క్ అవుతుంది అంటే ఓటీపీల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అలాగే మీరు ఆల్రెడీ ఫోన్ నెంబర్తో చేస్తున్నారు, మెయిల్తో చేస్తున్నారు. మెయిల్తో ఒకసారి చేసేసిన తర్వాత మళ్ళీ ఫోన్ నెంబర్తో ట్రై చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే రెండు పక్కలు వచ్చేస్తుంది అనుకోవడం.
అవన్నీ ఇబ్బంది అవుతుంది. ఒకసారి మెర్జ్ చేసేసిన తర్వాత కూడా మళ్ళీ అకౌంట్ను ఓపెన్, ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి అన్నమాట. ఆ ఇబ్బంది అవుతుంది. ఫోన్ నెంబర్ పోయిన అంటే ఫోన్ నెంబరు ఎవరిదో అకౌంట్ తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ ట్రై చేస్తున్నారు. అలాగే ఒకసారి పంపించిన తర్వాత వేరే పంపిస్తున్నారు. ఆ వర్క్ వల్ల ఏమైంది, ఓవర్లోడ్ అవుతుంది. దాని మీద ఎవరి అకౌంట్లో నుంచి ఎవరు తీసుకోలేరు. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు ఎవరికైనా ఇస్తే తప్ప ఎవరి అకౌంట్లోంచి ఎవరు తీసుకోలేరు. మీ అకౌంట్ మీ ఫోన్ నెంబర్ తోటే ఉంటే తప్ప. మీ అకౌంట్ ఇంకోరు ఎవరి ఫోన్ నెంబర్ మీద ఉన్నదనుకోండి, వారితో మాట్లాడి దానికి వచ్చిన ఓటీపీని తీసుకోవాలి. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ దగ్గర ఉంటుంది, కానీ ఓటీపీ ఆయన దగ్గరికి వెళ్తే కానీ మార్చేస్తాడు. కొన్ని ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అవి వీలున్నంత వరకు కొంచెం సెక్యూర్గా చేయాలని అవన్నీ చేస్తున్నాను. కొంచెం దయించి అది అర్థం చేసుకుని అది ఓపెన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు యాజ్ ఈజ్గా చేదురు. కానీ ఓటీపీలు మనం గతంలో ఏమైందంటే ఒక 1,50,00,000 మెసేజ్ పెట్టించుకోవచ్చు వచ్చింది. ఇప్పుడు అలా లేదు. ఒక నెలలో మీరు ఫోన్ రీఛార్జ్ లాగే మీరు చేసుకున్నది వాడినే వాడకపోయినా పోద్ది. ఇక్కడ కూడా ఓ 3 లక్షలు చేస్తున్నాను, నెలలో నవ్వలేదు అనుకోండి మొత్తం పోతాయి. అందుకోసం అయిపోయిన వెంటనే వేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఆ మధ్యలో గ్యాప్ వస్తుంది. రెండోది, మీ దగ్గర సిగ్నల్ లేకపోవచ్చు, మీ దగ్గర ఉన్న దగ్గర సర్వర్ సరిగ్గా పనిచేయకపోవచ్చు, ఇలాగ అనేక కారణాల వల్ల లేట్ అవుతూ ఉంటుంది, ఆగుతూ ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోండి. అలాగే మీ స్టేట్ డెవలపర్స్ ఏది ఇచ్చానో వాళ్ళతో అన్నీ మాట్లాడండి. నాకు ఏ మెసేజ్ పంపించకండి. ఇక మీదటి నుంచి నేను ఎవరికి ఆన్సర్ చేయలేను, ఎందుకంటే నాకు టైం దగ్గర అయింది. మనం డీ కాయిన్ డెవలప్ మనం లాంచ్ చేసి టైం దగ్గర అయిపోయింది, బోల్డ్ పనులు ఉన్నాయి కాబట్టి సాఫ్ట్వేర్తో పనిచేస్తున్నాను. నేను ఆన్సర్ చేయలేదని అన్యదా భావించవద్దు. నేను ఓపెన్ చేసి చూడలేను. మీ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో, మీ సీనియర్స్ ఎవరున్నారో, మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని కనుక్కొని దాన్ని సాల్వ్ చేయండి. దానికి నేను ఒక కస్టమర్ కేర్ నెంబర్ పెట్టాను, ఆ నెంబర్కి కూడా మీరు పంపించండి. కస్టమర్ కేర్ నెంబర్ పనిచేయలేదండి, వాళ్ళు స్పందించలేదని అంటున్నారు. మరి వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు ఏం రోబోట్స్ కాదు కదా. వాళ్ళు ఒక 100 వచ్చాయనుకోండి, మీది రావడానికి కొంచెం టైం పడుతుంది, అది చేస్తున్నారు. అది కొద్ది వెయిట్ చేయండి, చూడండి. ఒకవేళ మీరు ఇచ్చిన సమస్య సాఫ్ట్వేర్తో మాట్లాడాల్సి వచ్చింది అనుకోండి, వాళ్ళు అలా కనెక్ట్ అవ్వాలి, వాళ్ళు ఇలా చెప్పాలి, వాళ్ళు ఎత్తాలి ఫోను, ఇదంతా లేట్ అవుతుంది. కాబట్టి కొద్ది ఓపిక పట్టి చేయండి. Thank you daddies. మిగిలినవన్నీ సాయంత్రం మాట్లాడుకుందాం.
పిక్స్ చాలామంది దగ్గరుండి ఇంట్రెస్ట్గా చెప్తున్నా. వనూరమ్మ అని చెప్పేసి ఇప్పుడు కర్ణాటక చక్కగా సర్వీస్ ఇస్తుంది. నేను ఏదైతే state coin develop D coin development ఇచ్చినా వాళ్ళలో తిను ఒకరు. వీళ్ళే కాకుండా ఆడ స్టేటు డీ కాయిన్ డెవలప్మెంట్ టీము వాళ్ళే కాకుండా చాలామంది అద్భుతమైన సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. కానీ మీరు చేసే దాంట్లో ఖచ్చితంగా భగవత్ చింతన ఉంటుంది. జాగ్రత్తగా చేసి పెట్టండి. పరోపకారం చేయడం తప్పేం కాదు, అది చాలా మంచిది. అవకాశం అన్నిసార్లు రాదు, జాగ్రత్త చేసి పెట్టండి. అన్ని అవకాశాల కంటే ఒక జీవితాన్నే నిలబెట్టేటువంటి ఒక మంచి పని. కాబట్టి వీలున్నంత వరకు అందరికీ సహాయం చేయండి, కిబోలందరికీ. అలాగే ఎట్టి పరిస్థితులను వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోండి. మోసపోతున్న వాళ్ళు బోరుని ఏడుస్తున్నారు. ఇప్పుడు నాకు వచ్చి ఎంతోమంది మళ్ళీ కాయిన్ డెవలప్ చేస్తున్నారు డాడీ, మళ్ళీ దాన్ని ఇలా నా పొందాలి, నా కాయిన్స్ పోతున్నాయి, ఇలా ఎంతోమంది మాట్లాడుతున్నారు. దయించి ఎవరికైనా సాయం చేయండి తప్పిస్తే, న్యాయం చేయండి తప్పిస్తే మోసం చేయకండి. ఎందుకంటే ఒక డీ కాయిన్ అంటే ఒక జీవితం నిలబడిపోద్ది నా దృష్టిలో. అలాంటిది ఒక అకౌంట్ అంటే చాలా వాల్యుబుల్. ఒక 1250 రూపాయలతోటి, 1200 రూపాయలతోటి ఒక ISDT కొనుక్కుంటే ఇప్పుడు ఒక కాయిన్ వస్తుంది, నెక్స్ట్ తగ్గిపోద్ది అది. సాయంత్రం నేను అనౌన్స్ చేస్తాను, తగ్గిపోతుంది అది. హాఫ్ కాయిన్కి అలా ఇంకా కిందకు వచ్చేస్తుంది అది. ఎందుకంటే అది రేటు పెరిగింది కాబట్టి అది ఫ్రీగా వచ్చేవి, ఎక్కువగా ఉండవు అవి, 2 కోట్లు మాత్రం ఉంటాయి. కాబట్టి ఇలా ఒక కాయిన్ సంపాదించుకొని లైఫ్లో సెటిల్ అయిపోతున్నాడు అంటే అవుతాడు. నేను లైఫ్లో అంటే జీవితాంతం బతికడానికి కాదు, ఓ మంచి ఆదాయం వస్తుంది. లేదు అద్భుతంగా ఇంకా ఎక్కువ కాయిన్ సంపాదించుకున్నాడు, మంచి లైఫ్ సెటిల్ అవుతుంది. కాబట్టి ఈ సాయం చేసి పెట్టండి, ఇది చాలా మంచిది, చాలా మంచిది. మనకి పిల్లలు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి, దానికి మరొకరు సాయం చేసి పెడతారు. దైవ చింతన కంపల్సరీగా ఉండాలి. కోవాల్సింది ఒక విషయం ఉంది. క్యూ లైఫ్లో డబ్బులు పోతున్నాయి, క్యూ లైఫ్లో నాకు ఇలాగ అవుతుంది, కాయిన్స్ పోతున్నాయి అంటున్నారు. మీ తాలూకు పాస్వర్డ్ కానీ సరిగా చూసుకోకపోతే ఉండవు. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు చాలా ప్రమాదకరంగా తయారయ్యారు, మన దేశం కాదు ప్రపంచం అంతాన. కాబట్టి ఇక్కడ చూడండి, ఎస్ఐ లేదంటే బ్యాంక్ మేనేజర్లు అలాంటి వాళ్ళకి కూడా రక్షణ లేకుండా పోతుంది. ఒక బ్యాంక్ అంటే ఎంత సెక్యూర్లో ఉంటుంది, ఒక రక్షణ చేసే ఎస్ఐ గారు అంటే ఎంత జాగ్రత్తగా ఉంటారు వారు కూడా. కానీ అలాంటి వారికే ఇబ్బంది వస్తుంది. చాలా జాగ్రత్తగా చాలా చాలా పాస్వర్డ్ని పూర్తి మార్చండి. ఒక యూట్యూబరు మన కంపెనీలో ఉన్నాడు, ఆయన పాపం అందరికీ చెప్తాడు, కానీ ఆయన అకౌంట్లో నుంచి 4 సార్లు పాస్వర్డ్ మార్చుకున్నాడు, 4 సార్లు కూడా కొట్టేశారు.
మధు చెప్పాడట, ఏంటి ఇలా కొట్టేస్తారు చూసుకోండి అని. అయినా కొట్టేసండి, మధు చెప్పినా ఎవరు చెప్పినా అంతే. మధుయే కొట్టేశారట అని కొట్టేయచ్చు, మధు అంటే ఎవరైనా కొట్టేస్తారు దాన్ని. ఎందుకు అంటే పాస్వర్డ్స్ని మీరు చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎవరైతే యూట్యూబర్ అని చెప్పానో ఆయన ఏం చేశారు, 143 అని పెట్టారట, 123 అని పెట్టారట, అలా అలాంటివి పెట్టారు. కానీ ఈ స్కామ్ చేసేవారు అంటే ఇలా చేసేవాళ్ళు ఎవరైతే స్కానర్స్ ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, వీళ్ళు ఇద్దరు ముగ్గురు టీం ఉంటుంది, అందులో ఒకడు ఇలా మాట్లాడుతుంటాడు, ఒకరు ఇద్దరు, మిగిలిన వాళ్ళు సిస్టమ్ దగ్గర కూర్చొని ఉంటారు. మనందరికీ ఏం తెలుసు, బుజ్జి, బంగారం అంటే మనం నిక్నేమ్స్, డాడీ ఇలాంటివి పెట్టుకుంటాం కదా, అవన్నీ నా దగ్గర ఒక 1000 ఉంటాయి. 1 2 3 4 1 2 3 ఇలాగ కొన్ని నెంబర్లు ఉంటాయి. అంటే మనం డేట్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి కొన్ని చూసుకుంటాం అనమాట. మీరు ఫోన్ నెంబర్ మీ పేరు మీద తీసుకున్నారు, దాని దగ్గర మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. దాని వివరంలోకి వెళ్తే అదే డేట్ ఆఫ్ బర్తే మీరు కానీ ఇక్కడ పాస్వర్డ్గా పెట్టుకుంటే కొట్టేస్తున్నాడు. ఈ 1000 2000 ఆఫర్స్ అంటే పేర్లు ఉంటాయి, అందులో ఏది మ్యాచ్ అయిపోతే దాన్ని కనెక్ట్ అయిపోతుంది. సాఫ్ట్వేర్ చేస్తారు, ఒక్కొక్కటి కొట్టి చూడరు, దాన్ని అలా స్కాన్ చేస్తే ఎక్కడ ఓకే అయితే అక్కడ ఓపెన్ అయిపోద్ది. అలా చేస్తున్నారట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. దీన్ని నేను సెక్యూర్ చేయలేను, నేనే కాదు మన రిజర్వ్ బ్యాంక్లో సెక్యూర్ చేయలేకపోతున్నాయి. మన తాలూకు క్యూలైఫ్ కానీ ఇవన్నీ చాలా సెక్యూర్. కానీ ఇవేంటి, వాళ్ళు డైరెక్ట్గా రాలేరు. మీ ఫోన్ నెంబర్ పట్టుకొని కానీ మీ తాలూకా పాస్వర్డ్ పట్టుకొని కానీ రాగలరు. అంతకు మించి వాళ్ళు డైరెక్ట్గా రాలేరు. బ్యాంకులోకి వెళ్ళి కొట్టేసిన అదే సిస్టమ్. పాస్వర్డ్ చెప్పండి మీకు లోన్ వచ్చింది, ఓటీపీ చెప్పండి మీకు ఇలాగ ఆఫర్ వచ్చింది, అమ్మ మీ ఫోన్ నెంబర్ రాంగ్ పడింది ఒకసారి మీ నెంబర్ చెప్పండి ఇలాగ అడుగుతారు. కాబట్టి మీ అకౌంట్స్లో ఉన్న సంపదను కాపాడుకునే బాధ్యత మీదే. దాన్ని నేను కాదు ఎవరూ కాపాడలేరు. ఎందుకు అంటే వీళ్ళు పైనుంచి మీ ద్వారానే ఎంటర్ అవుతారు, మా ద్వారా రారు వీళ్ళు. మీ నెంబర్ ఇవ్వడం, మీతో మాట్లాడడం, మీ కాయిన్స్ ఇస్తానని చెప్పడం, అన్నింటికంటే నా దగ్గర 1000 ఉంది, 2000 ఉంది, తక్కువకి ఇచ్చేస్తాను, సగం రేటుకి ఇచ్చేస్తాను అంటే కక్కుర్తి పడుతున్నారు. ఆ డబ్బులు తీసుకుంటున్నారు. ఆడికి 2000 1000 రూపాయలకి ఇచ్చేస్తాడు. మీరు 1000 రూపాయలు పంపించేస్తే ఆడు 2000 పంపిస్తాడు. కానీ నువ్వు పంపించినప్పుడు ఆ డేటాలోకి వెళ్ళిపోతాడు, ఆ 2000 కూడా పట్టుకుపోతున్నాడు. శివాజీ సినిమా చూపిస్తున్నారు వాళ్ళు, పగలు ఇచ్చేస్తారు, రాత్రి పట్టుకుపోతారు కదా సినిమాలు, అలా అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మకండి. మీ పాస్వర్డ్ని మీకు తప్ప ఎవరికీ తెలియని కఠినమైన పదాలతో వాడుకోండి. అది ఎక్కడైనా నోట్ చేసి ఉంచుకుని, ఎందుకంటే మీరు మర్చిపోతారు. మీరు మర్చిపో ఈజుగుని పెడుతున్నారు, అలా పెట్టకండి.
మరికొన్ని విషయాలు మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను కేరళది, కర్ణాటకది జూమ్ లింక్ పంపిస్తున్నాను. రాత్రి ఆల్రెడీ కర్ణాటక పంపించాను, కానీ అది కొంచెం తప్పు వచ్చిందని చెప్పేసి ఓపెన్ కాలేదట. అది మళ్ళీ కొత్తగా ఇచ్చారు. అయినా దాన్నే అందరికీ పంపించాను. రాత్రి పంపించేసి ఉంటే దయించి మర్చిపోకుండా అవన్నీ పంపించండి. కేరళది కూడా పంపించాను. ఇంకా తమిళతో రావాల్సి ఉంది, ఆ తమిళది వస్తే మీకు ఇచ్చేస్తాను. Thank you. Night evening 8 గంటలు 8:30కి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు 5 భాషల్లో అయితే పక్కా, మిగతా భాషలు ఏమొస్తే చూద్దాం. Thank you. KIBHO website under మెయింటెనెన్స్లో పెట్టాను, అది మీకు వస్తుంది. అయినా సరే.